Welcome to my channel Sririshitha vlogs. ఈరోజు అయితే మేము డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. డీమార్ట్ దగ్గరనే ఉంది, నడుచుకుంటూనే వెళ్తున్నాం.
ఆడొక మాల్ చూడండి, పీవీఆర్ మాల్ అట్లనే.
ఫైనల్లీ డీమార్ట్ అయితే వచ్చేసినాం.
అయ్యో స్మైలీ, చెల్లెని దించుకో, అక్కడ నిలబడు.
వీళ్ళు డీమార్ట్కి వచ్చేది మా ఎంబడిగో వీటిపైన ఆటలాడనికనే.
హోటల్ చూడు.
స్మైలీ, the- చెల్లెని దింపు.
ఏం చేస్తున్నావు? పిల్లలు డీమార్ట్ కని తీసుకొచ్చినాము, ఇక్కడ పైకి వచ్చి ఆడుకుంటారు.
ఈమె వస్తుంది ఆయన రావున్నట్టు.
పండు ఏం చేస్తున్నావు? ఉన్న ఫ్లోర్లన్నీ ఈరోజు ఎక్కించేటట్టున్నారు పిల్లలు మనల్ని. డీమార్ట్ కని తీసుకొస్తే మంచిగా ఎస్కలేటర్ మీద మొత్తం పైకి కిందికి ఎక్కిరు దిగిరు. ఇక లాస్ట్కి ఇక డీమార్ట్కి పోదాం రండి అనగానే అప్పుడు కిందికి వచ్చారు. ఇక లోపలికి పోయి మొత్తం అల్లరి అల్లరి, అందరు వీళ్ళనే చూస్తున్నారు. ఇది ఏది చూస్తే అది కావాలని అడుగుతున్నారు. మా పాప దాంట్లోకి ఎక్కుతా అని మళ్ళీ దిగుతా అని మళ్ళీ ఎక్కుతా అని అగో ఇప్పుడు దిగి దిగుతుంది. మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ ఎక్కింది.
దిగు.
తింటావా? తింటా అంటే చే తీసుకుంటా.
అది తింటా.
ఏ?
ఇట్లా వైట్ కలర్ ఉంటే ఓపెన్ చేస్తే అందులో పళ్ళు ఉంటుంది చూడు, అది తింటా.
ఇది అన్న నేను దీనికోసం చెప్పు.
ఆ,
బెల్లం పౌడర్ తీసుకున్న. పౌడర్ అయితే పాలలకు కూడా వేయొచ్చు కదా అని, చక్కెర బదులు బెల్లం వేయొచ్చు అని తీసుకున్నా.
మిల్లెట్స్ ఉప్మా రవ్వ అంట.
ఇది మిల్లెట్స్ ఉప్మా రవ్వ అంట. ట్రై చేద్దాం, హెల్దీ కదా మిల్లెట్స్ అంటే, చూద్దామని ఒక ప్యాకెట్ తీసుకున్నా.
ఏ ఇక్కడ రండి.
ఏంటిది?
ఇది
ఇది తీసుకో.
ఆహా, అవేం లేవు.
నువ్వు తీసుకో.
మీరు రాకపోతే తీసుకొస్తాను, మీరు వచ్చారు కదా క్యాన్సిల్.
తీసుకో.
తీసుకో. బటర్ తీసుకుంటావు?
ఆ,
బటర్ సిక్స్టీ.
అమ్మ ఏమన్నది? తాగు.
అన్నీ తీసుకుంటా, డీమార్ట్నే కొనుక్కుందాం పా. చాకోస్ తీసుకోపో. ఏవి కావాలి తీసుకో. చాకోస్ వద్దా?
తాగు.
వద్దా చాకోస్? మరి పాలల్లో అడగొద్దు.
నాకు అది కావాలి. నాకు ఆ బొమ్మ ఒకటి ఇస్తే నాకు సరిపోదు.
ఆ?
తొట్టటి.
తీసుకో తీసుకో.
వద్దు నాకు.
మా పాప చూడండి, ఏమి ఇప్పిస్తలేను అనేసి పోయి అక్కడ కుర్చీల మీద కూర్చుంది. పిల్లలు ఎక్కడ వెళ్తలేరు కదా స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి, తీసుకొస్తే టైం పాస్ అవుతుంది, బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అని తీసుకొచ్చినందుకు ఏది చూస్తే అది అడుగుతున్నారు. మంచి కౌంటర్ దగ్గరకు రాగానే చాక్లెట్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి తీస్తుంది, ఇది కావాలి ఇది కావాలి, వద్దంటే ఏడుస్తుంది. అప్పటికైనా మొహం చేంజ్ అయింది. ఎక్కడ బయటికి నడు మరి.
పోతున్నామా మళ్ళా అన్న మళ్ళా.
అగో అక్కడ ఉన్నారు, పో.
డీమార్ట్ షాపింగ్ చేసేసినాము.
ఇప్పుడైతే చూడండి ఈడ ఎన్నిగానం ఉన్నాయి.
ఎన్ని గణం ఉన్నాయి పండు?
ఇప్పుడైతే ఈడ చాలా ఉన్నాయి.
ఏయ్, అగో ఆటో వచ్చింది. అరే
ఏం తిందాం?
White rice.
ఏ వద్దు వద్దు, చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ కాదు, చికెన్ రైస్.
ఇంటికి పోతున్నాం ఇప్పుడు.
ముందు మనం రైస్ షాప్కి పోదాం.
కార్ వెనకాల గుద్దింది తెలుసానే.
ఇంటికి పోగాల వేడి వేడిగా అన్నం కూరలు ఉంటాయి, తిందాం.
స్కార్పియో కానీ
మండికి ఇంటి దగ్గరకు రాగానే నీకు మ్యాగీ వాసన వస్తుందా?
అవును, పోదాం మండికి. మండికి పోదాం,
ఇట్లాంటివి అన్నీ మనము అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు
చెప్పండి.
మండికి పోదాము.
మరి ఇంటికే బుక్ చేసినాం ఆటో, ఇంకేడికి పోదాం?
మేము ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేస్తున్నాం. చూడండి ముందర. ఇది కాదు, ఇది కాదు,
ముందల ఇది పంట.
ఆర్డర్ రోడ్డు మనదే అనుకుంటున్నాం.
రోడ్ మనదా? ఎవరు కట్టించారు?
తాత
ఎవరు మన తాతనా?
ఇంటికి పోదాం.
ఇప్పుడు అయితే మేము రైస్ తెచ్చుకొని పోతున్నాం.
ఏది?
ఇది మన ముందర ఉన్నది.
రామ్మా.
ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు రైస్ తెచ్చుకొని తింటున్నాం, ఫ్రైడ్ రైస్.